ఎందుకనంటే ఈ ప్రాంతంలో రా రాష్ట్రం మొత్తంలోనే దాదాపు వెయ్యి మండలాలు ఉంటే వెయ్యి మండలాల్లో అత్యధిక ఎస్సీలు ఉన్నటువంటి మండలం వరదయ్యపాలెం, రెండవది నాగలాపురం. మరి అత్యధికంగా ఉన్నటువంటి ఎస్సీలు ఉన్నటువంటి వరదయ్యపాలెంలో ఎస్సీల గురించి చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడు అన్న విషయాన్ని గురించి నేను ప్రస్తావించదలుచుకున్నాను. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అయిన దానికి ఆయన నాలుగు మంచి పనులు చేస్తే బాగుంటుంది. ఆయన వచ్చిన మొదటి రోజు నుంచి ఎస్సీలను రెండు భాగాలుగా నాలుగు భాగాలుగా చేయాలని కుట్ర పంతూ ఉన్నాడు. మరి నేను చంద్రబాబు నాయుడికి సున్నితంగా హెచ్చరిక చేస్తున్నా, కలిసున్న కులాల్ని నువ్వు విభజించడం అనేది చాలా పెద్ద పొరపాటు. మాలా మాది కానీ నువ్వు విభజించడం అనేది పొరపాటు. అంబేద్కర్ గారు చెప్పారు, కలిసి ఉంటే కలదు సుఖం అని, కలిసి వచ్చిన అదృష్టం అని. మరి కలిసి ఉన్నటువంటి కులాల్ని నువ్వు కావాలని నీ స్వార్థ ప్రయోజ రాజకీయ ప్రయోజనాల కొరక విభజించడం అనేది నేను ఖండిస్తున్నా. చంద్రబాబు జాగ్రత్త అని నేను తెలియజేస్తున్నా. దీనివల్ల దేశం నాలుగు ముక్కలు అయ్యే అవకాశం ఉంది. ఈ ఏబిసిడీల వల్ల దేశాన్ని పాడు చేయాలనుకుంటే నువ్వు చేసుకో, కానీ నువ్వే దీనికి కారకుడవుతావు. నేను ఏలెత్తి చూపిస్తున్నా, నువ్వు చేసే పొరపాటు దళితులను విభజించి పాలించాలన్న ఆలోచనని పక్కన పారేయి. అది ఎప్పుడో అది పాత సంగతి. నువ్వు పప్పులో కాలేస్తున్నావు, తప్పులు చేయబాక్. మరి ఖచ్చితంగా ఎస్సీల జోలికి నువ్వు వచ్చావు అని అంటే నీ కాళ్ళు కాలిపోయినట్టేను, జాగ్రత్త అని తెలియజేస్తూ ఎస్సీలను విభజించడం అనేది అంబేద్కర్ ఆలోచన విధానం కాదు. కాంగ్రెస్ పార్టీ కూడా ఈ విషయాన్ని తీవ్రంగా గమనిస్తా ఉంది. నేను చంద్రబాబు వైఖరిని తీవ్రంగా ఖండిస్తూ ఖచ్చితంగా ఎస్సీలను విభజించడం ఏబిసిడీలు అన్న ఆలోచనని పక్కన పెట్టమని నేను తెలియజేస్తూ, ఇంకో విషయం, మన ప్రాంతంలో నిరుద్యోగం. శ్రీ సిటీ వచ్చింది, ఏమొచ్చింది? ఏంది పదివేల రూపాయల ఉద్యోగాలు, కూటికి చాలటం లేదు, ఉండేదానికి గుడ్డలు లేవు, మరి తినేదానికి తిండి లేకుండా, కట్టుకునేదానికి బట్టలు లేకుండా, మరి నికృష్టమైన జీవితాన్ని నిరుద్యోగులు అనుభవిస్తున్నారు. బీటెక్ చదువుకొని, ఎంటెక్లు చదువుకొని, ఎంబీఏలు చదువుకొని ఇళ్లల్లో ఉన్నారు. లేదనంటే తూ అంటే మరి ఊడిపోయే ఉద్యోగాలు శ్రీ సిటీలో దాదాపుగా కొన్ని వేల మందికి ఇచ్చారు. దానివల్ల ప్రయోజనం లేదు. దీనివల్ల ప్రయోజనం రావాలంటే ప్రభుత్వ ఉద్యోగాలు రావాలి. చంద్రబాబు నాయుడు నేను డిమాండ్ చేస్తున్నా, నీ దగ్గర ఉండే ప్రభుత్వ ఉద్యోగాలు వెంటనే మరి అనౌన్స్మెంట్ ఇవ్వాలి. అక్కడ అక్కడ చేస్తున్నారు, ఎక్కడ తెలంగాణలో యాభై వేల మందికి ఇచ్చినట్టుగా యాభై వేల మందికి ఇచ్చినట్టుగా అక్కడ రేవంత్ రెడ్డి ఆయన చెప్తున్నాడు. యాభై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చినట్టుగా రేవంత్ నువ్వు వచ్చిన తర్వాత ఈ నాలుగైదు నెలల్లో నువ్వేం చేసావు? నువ్వేం చేసావు? ఒక్కడికన్నా ఉద్యోగం ఇచ్చావా? నీకు నీ కొడుకు ఉద్యోగం ఇచ్చుకున్నావు, లేకపోతే నీ బంధువులకు ఉద్యోగాలు ఇచ్చుకున్నావు. కానీ ఎవరికైనా మరి ఈరోజు ఒక ఎస్సీ కన్నా ఉద్యోగం వచ్చిందా? ప్రభుత్వ ఉద్యోగం లేదే. వెంటనే మరి ప్రభుత్వం తరఫున ఉన్నటువంటి ఉద్యోగాలు ఖాళీలన్నింటినీ భర్తీ చేయాలి. ఎంతో మంది నర్సులు ఉన్నారు, ఎంతో మంది ఉపా ఉపాధ్యాయులు ఉన్నారు, చదువుకొని ఉన్నారు, మరి డాక్టర్లు, ఇంజనీర్లు వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరికీ నువ్వు సహాయం చేసే విధంగా నువ్వు వెంటనే డిఆర్సి అంటావు, ఏఆర్సి అంటావు, ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీలు భర్తీ చేయాలి. పెన్షన్లు, ఈరోజు పెన్షన్లు ఐదు సంవత్సరాల నాడు రిటైర్ అయిన ఉపాధ్యాయులకు కూడా పెన్షన్ రావటం లేదు. మరి డాక్టర్లకు ఎప్పుడో రిటైర్ అయిన వాళ్ళకి ఈ రోజు దాకా పెన్షన్లు లేవు. మరి ఇంజనీర్లు రిటైర్ అయిన వాళ్ళకి లేవు, క్లార్కులకు రిటైర్ అయిన వాళ్ళకి లేవు. నువ్వు పెన్షన్లు అన్నింటినీ ఐదు సంవత్సరాలుగా బంద్ అయిపోయినాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. వెంటనే పెన్షన్ ఉద్యోగస్తులు, ప్రభుత్వ ఉద్యోగస్తులందరికీ పెన్షన్లు ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తూ, చివరిలో దుగరాజ పట్టణం, దుగరాజ పట్టణం అనేది మనకు వచ్చినటువంటి అదృష్టం. మరి మద్రాసు పట్టణం అభివృద్ధికి వచ్చింది, విశాఖపట్నం అభివృద్ధికి వచ్చింది, బొంబాయి అభివృద్ధికి వచ్చింది. ఎందుకు వచ్చింది? కేవలం పోర్టు వల్ల. మేము తీసుకొని వచ్చాం దుగరాజపట్టణం పోర్టుని. మరి ఏమి ఎందుకు ఈ పోర్టుని నువ్వు జాబు రాసి ఆపావు? మీ బంధు ప్రీతి, మీ వాడని చెప్పి, మీ కులస్తుడని చెప్పి చింతా విశ్వేశ్వరరావుకి ఆయన బిజినెస్ పడిపోకుండా ఉండేదానికి కృష్ణపట్నం పోర్టు వాళ్ళకి సహాయం చేసేదాని కొరక దుగరాజపట్టణం ఓడరేవు నువ్వు ఆపావు. అది చట్టం చేశాం. విభజన చట్టంలో రెండో ప్రధాన అంశం పోలవరాన్ని గురించే నువ్వు మాట్లాడతావు, దుగరాజపట్టణాన్ని గురించి చంద్రబాబు నువ్వెందుకు మాట్లాడవు? ఏమి పోలవరంలో నీకు లాభాలు కమిషన్లు వస్తున్నాయి కాబట్టి పోలవరాన్ని గురించి మాట్లాడుతున్నావు. దుగరాజపట్టణంలో నీకు కమిషన్లు రావేమోనని చెప్పి అనుమానంతో నువ్వు మాట్లాడటం లేదు. వెంటనే చట్ట ప్రకారంగా రాష్ట్రపతి ఆమోద ముద్ర వేసినట్టుగా పార్లమెంటు ఆమోద ముద్ర వేసినటువంటి దుగరాజపట్టణ ఓడ రేవు నిర్మాణ పనులు వెంటనే ప్రారంభించాలి. నువ్వు చేసేది పొరపాటు. ఈ ప్రాంతంలో నిరుద్యోగులు నిరాశతో ఉన్నారు, ఆకలితో ఉన్నారు, అప్పుల్లో ఉన్నారు, కన్నీటితో ఉన్నారు. ఈ కన్నీటిని తొలగించేదానికి ఖచ్చితంగా దుగరాజపట్టణ ఓడ రేవుని మొదలు పెట్టాలి. నువ్వు మాట్లాడితే అమరావతి అంటావు. ఎందుకయ్యా అమరావతి అమరావతి అంటావు? మరి దేశ రాజధాని న్యూఢిల్లీలోనే పద్నాలుగు వేల పదిహేడు వేల ఎకరాలతో వాళ్ళు వంద సంవత్సరాలు పట్టిందే పూర్తి చేసేదానికి. నీ అమరావతి కొరకు యాభై వేల ఎకరాలు ఈ ఊరు కొరకు తీసుకొస్తున్నావు. యాభై వేల ఎకరాలు అవసరమా?
మరి అప్పు ఎక్కడ ఎంత తెస్తున్నావు? పట్టుకోలో ఎంత అప్పు తెస్తున్నావు? బ్యాంకుల నుంచి ఎంత అప్పు తెస్తున్నావు? ఇవన్నిటిని నువ్వు వెంటనే వైట్ పేపర్ సబ్మిట్ చేయాలి, ప్రజలకు అందరికీ చెప్పాలి. కృష్ణానదిలో రాజధాని కట్టాలంటావు, ఎంత కడతావో ఏం చేస్తావో చూద్దాం. నువ్వు కట్టేదాన్ని మేము కూడా చూస్తాం. పొరపాట్లు చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. చెప్పిన సూపర్ సిక్స్ అనేది ఒక్కటి ఇప్పటిదాకా నెరవేరలేదు. గ్యాస్కు డబ్బులు వేస్తానని ఎవరికో ఒకరిద్దరికి వేసాడు, కానీ అందరికీ గ్యాస్కు డబ్బులు వేయలేకపోతున్నాడు. మరి ఆర్టీసీ బస్సుల వైపు అందరూ చూస్తున్నారు, పక్కనే కర్ణాటకలో చేస్తున్నారు, తెలంగాణలో చేస్తున్నారు, ఇక్కడ ఎందుకు ఆంధ్రాలో లేదు అని. రైతు బంధు అన్నాడు, రైతు బంధు లేదు, బొంద లేదు. వెంటనే సూపర్ సిక్స్ కార్యక్రమాలు వెంటనే మొదలుపెట్టి చెప్పినటువంటి వారి ప్రామిసులన్నింటినీ ఫుల్ఫిల్ చేయాలని చంద్రబాబు నాయుడిని నేను నేను అడుగుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.